శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కావలి పట్టణంలో మంత్రులు పొంగూరు నారాయణ, నిమ్మలగడ్డ రామానాయుడు పర్యటించారు. వారి వెంట స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నేతలు ఉన్నారు. పుల్లారెడ్డి నగర్లో ఆధునీకరించిన పార్క్, ఐకాన్ సెంటర్లో మెప్మా స్టాల్, ఇందిరమ్మ కాలనీలో 1,60,00,000 రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు, వెంగళరావు నగరంలో షాదీ మంజిల్ ని ప్రారంభించారు. షాదీ మంజిల్లో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. రైతు బజార్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. మంత్రులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఓవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని వివరించారు. కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని ప్రజలకి హామీ ఇచ్చారు.
పురుషం జాతమగ్రతః వామదేవ అయుగంధ సాధ్వార్షయచ్చయే ప్రవర్ణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్సాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్తః సుముహూర్తో అస్తు అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అపరా పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతియాం స్థానో ముంజంతగం హసః భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగ.
ధన్యవాదాలు తెలియజేస్తూ.
సభాధ్యక్షులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి మరియు ఇరిగేషన్ మంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి అంటే పట్టుకుంటాడు, పంచాయతీ మంత్రి అలా పట్టుకుంటాడు, ప్రతి ఒక్కరు. అదే కదా కలెక్టర్ గారు కూడా చెప్పారు, వస్తాడు సార్ పట్టుకుంటాడు, ఆ వర్క్ అంటాడు, ఇదంటాడు, ఇదంటాడు సార్ అని. ఆ డబ్బులు పోయినాయి. నిజంగా నేను అది అయిపోయి ఉంటే, నిజంగా అయిపోయి ఉంటే రాష్ట్రంలో ప్రతి ఇంటికి చక్కగా కుళాయి వచ్చిండేది. స్టార్ట్ అవుతాయి. స్వచ్ఛ భారత్ కింద కేవలం చేశారు. తల్లికి వందనం కింద 67 లక్షల మంది పిల్లలకి ఎంత
ఎవరైనా పరామర్శకు వెళ్తే ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో, ఒక నెల రోజుల్లో వెళ్తాం. ఈయన సంవత్సరం దాటిన తర్వాత, సంవత్సరికం అయిపోయిన తర్వాత పరామర్శకు పోయాడు. ఆయన పరామర్శ కూడా ఒక దండయాత్ర మాదిరిగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తారు. ఎంత అన్యాయం అని అంటే ఆయన పరామర్శకు పోతే పెద్ద పెద్ద డీజే సౌండ్లు, పాటలు, డ్యాన్సులు, గజమాలలు, మరి పెద్ద పెద్ద ప్లే కార్డులు. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్లుగా ప్లే కార్డులు, మరి ఆ ప్లే కార్డులో కూడా పరామర్శకు వెళ్ళేటువంటి ఆ యొక్క రోడ్డు మార్గంలో ఆ ప్లే కార్డులు కూడా చూస్తే మరి ప్రజలు, మీడియా విస్తుపోయేటువంటి విధంగా గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా రేపు ఒక్కొక్కరు తలలు నరుకుతా రప్ప రప్ప అని నరుకుతామని మరి వాళ్ళు ప్లే కార్డులు పెడితే సరే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ వాళ్ళు అడిగారు, ఇట్లా మీ కార్యకర్తలు నాయకులు రప్ప రప్ప అని నరుకుతామంటున్నారని అడిగితే తప్పు ఏంటుందన్నా అని అన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసింది ఏంటంటే ఆయన టైర్ల కింద ఆయన కార్యకర్త పడి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి స్థలంలో విలవిల్లాడుతూ ఉంటే రెండు చేతులు రెండు కాళ్ళు పట్టుకుని ఆ పొదల్లో ఇసిరేసిపోయారని అంటే ఎంత దుర్మార్గంగా.
ఈనాటి మన ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా ఈ జిల్లా బాగుండాలి, సేవకుడిగా నేను ఇచ్చాను తప్ప దానికి కారణం ఆయనని ఈ సందర్భంగా కావలి ప్రజల తరఫున ఆయనకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ ఆశీస్సులు మీ దీవెనలు మాకు ఎప్పుడు కూడా కావలికి ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కావలి వ్యవసాయదారులకి నిలవైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. మన ఆ రాముడి పరిపాలన ఎంత బాగుందో ఈ రోజు ఈ రాముడి పరిపాలన కూడా ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ అడుగు పెడితే అక్కడ డ్యాములు నిండుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కావలి తప్పకుండా అభివృద్ధి చెందుతుందని మీ సోదరుడిగా నన్ను హక్కును చేర్చుకుని నాకు అండగా మీరిద్దరు కూడా నిలవాలని ఈ సందర్భంగా కావలి ప్రజానీకం తరఫున కోరుకుంటూ ఇప్పుడు మిత్రులు రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.